అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలం టుటంగి పంచాయతీ టుటంగి గ్రామంలో నాగలింగేశ్వర ఆలయం దగ్గర ఈరోజు పబ్లిక్ వాయిస్ తరపున ఉన్నాము. ఇప్పుడు మనము ఎంట్రీ ఇస్తూ గుడి దగ్గర వెళ్ళి మనం ఒకసారి సందర్శిద్దాం. ఈరోజు ఈ యొక్క నాగలింగేశ్వర స్వామి ఆలయం మనకు ఏ విధంగా మన గ్రామంలో ఉద్భవించింది, దానికోసం విశిష్టత కోసం మీరు మాట్లాడండి.
చెప్తాను. ఏ విధంగా ఇక్కడ ఆ భగవంతుడు అవతరించారంటే, నిండు పౌర్ణమి రోజు, ఆదివారం రోజు, నిండు పరిపూర్ణమైన రోజు, ఒకరోజు 4 గంటల టైంకి, అప్పుడు మా పాప, బాబు బాగా చిన్నగా ఉండే. ఉన్న తర్వాత ఫస్ట్ సింహాచలం రూపంలో తిరుమల తిరుపతి వెంకటేశ్వర రూపంలో వచ్చారు. వచ్చిన తర్వాత ఆ నైటు ఏమి ఇలా వస్తుంది అనేసి పడుకున్న తర్వాత శివలింగం వచ్చింది. ఆ మధ్యలో పెట్టిన శివలింగం దగ్గర వచ్చిన తర్వాత ఇంకా మరి అలాగా ఎందుకు వచ్చింది, ఏటి వచ్చింది అనుకుని అలాగే ఉండిపోయాను. ఉండకున్న తర్వాత ఒకరోజు నేను పరమశివుడు కదా నీ తల మీద ఉన్నాను, ఆ పరమశివుడు పాలన ఈ కలియుగంలో వీరబ్రహ్మ చరిత్ర రాసినప్పుడు, కలియుగంలో వీరబ్రహ్మ చరిత్ర రాసేటప్పుడు నీకు మేము ఈ కలియుగంలో మేము మానవులకి మానవ సేవ, మాధవ సేవ చేయమనేసి మీ ఇంటిలో మేము నాగలింగేశ్వరుడయి నేను అవతరించాను అనేసి నాకు రుజువు చేస్తారు.
ఓకే. అదేవిధంగా మనకు భక్తులు ఏ విధంగా మన యొక్క గుడి దగ్గర చేస్తున్నారు, వారికి ఏ విధంగా కోరికలు తీర్చుకుని వెళ్తున్నారు?
వారు ఏ విధంగా కోరికలు తీర్చుకుంటే, కొంతమందికి సంతానం లేని వారు, కొంతమంది కష్టాల వారు, కొంతమంది ఆదల వారు, బాధల వారు వచ్చిన తర్వాత వారికి ఆ భగవంతుడే వారు అనుకున్నది, వారు వచ్చి నమస్కరించినప్పుడు వారు అనుకున్నది కొన్ని కోరికలు తీరుస్తున్నారు. కాబట్టి వారు శివరాత్రి రోజే, ఆ పర్వదినం రోజే, ఆ పరమశివుడు దినం రోజే, అదే పరమశివుడు దినం రోజే ఆ మొక్కులు తీర్చుకోవాలనేసి అదే భక్తులు ఆ శివరాత్రి దినమే వారికి అన్ని పరిష్కారం అవుతుంది, వచ్చి తీర్చుకుంటున్నారు వారి కోరికలు.
Thank you అమ్మా. అలాగే మనకు మన గుడి దగ్గర భక్తులు వస్తున్నటువంటి వారికి సౌకర్యాలు ఏ విధంగా అందిస్తున్నారు?
సౌకర్యాలంటే మరి వారు వారు వచ్చినటువంటి భక్తులకి మేమేదో మాకు తోసినటువంటి అన్నదానం అంటే అన్నప్రసాదం ఏర్పాటు చేస్తున్నాము. అన్నప్రసాదం చేస్తూ వారికి ప్రసాదాలు ఏర్పాటు చేస్తూ మరి వారి కోరిన కోరికల్ని తీరుస్తున్నారో మరి లేదో తెలియదు, కానీ మరి ఆ నమ్మకంతో నిజంగా మాకు ఇది జరిగింది, మాకు మేము అనుకున్నట్టు అయింది, మేము అనుకున్నట్టు అవుతుంది అనేసి మరి వారు కోరికలు కోరుకుంటూ ముడుపులు కడుతూ ముడుపులు ద్వారా ప్రతి శివరాత్రి వారు ముడుపులు చెల్లిస్తూ మరి కేశఖండన చేసుకుంటూ మరి మా కోరికలు తీరింది, నిజంగా జరిగింది అని వారు అనుకుంటున్నారు. కాబట్టి మేము మరి భగవంతుని మీద నిజంగా కోరికలు తీర్చే పరమశివుడు కాబట్టి కోరికలు తీరుస్తున్నారని మేము అనుకుంటున్నాం స్వామి. వారికి వచ్చినటువంటి భక్తులకి చిన్న మాకు మా స్తోమతను బట్టి చిన్న చిన్న ప్రసాదాలు ఏర్పాటు చేసి వారికి ఆనందింపజేసి పంపుతున్నాం స్వామి.